శ్రీమాత్రే నమః. ప్రాణం పోయినా తులా రాశి వారు ఈ ఐదు వస్తువులను ఎవరికి ఇవ్వకండి. సెప్టెంబర్ మాసంలో ఈ ఒక్క వస్తువు ఎవరికైనా ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం మీ జీవితం నరకంగా మారుతుంది. అయితే తులా రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా సెప్టెంబర్ మాసంలో ఏ ఒక్క వస్తువును వారు ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువు ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలను వారికి వారే కొని తెచ్చుకుంటారు. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీకు గంట సింబల్ ప్రెస్ చేసినట్లయితే తప్పకుండా మా వీడియో అనేది మీకు ప్రతిరోజు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే గనక జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోరు. అయితే మీరు ఒక జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఆ నిర్ణయాలు వీరికి భవిష్యత్తులో మేలు చేసేవిగా ఉంటాయి. అలాగే తమ యొక్క ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అయితే తులారాశి యొక్క జాతకాన్ని పరిశీలించినట్లయితే వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తారు. తులారాశి వారి జాతకం ప్రకారం మీ సొంత వ్యక్తుల వల్ల మీరు మోసపోయేటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేకపోతే ప్రాణమిత్రులు కావచ్చు, మీ యొక్క దగ్గర బంధువులు కావచ్చు. ఇలా ఎవరైనా సరే వారి వల్ల మీ జీవితంలో మీరు కోలుకోలేని దెబ్బనైతే ఖచ్చితంగా చూస్తారు. అంటే నమ్మి మోసపోవటం అనేది మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరితోనూ చెప్పుకోకూడనటువంటి కొన్ని పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల గోతులు తవ్వుతారు. అంటే మీ గురించి చెడుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో ఉంటాయి. అయితే ఇదివరకు మీరు ఈ జీవితంలో ఇటువంటివి జరగవచ్చు, లేకపోతే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా ఉండవచ్చు. ఇలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా తులారాశికి చెందిన స్త్రీలకు మీ కుటుంబ సభ్యులు అంటే మీ భర్త తరపు బంధువులు, కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి.
మీరు మానసిక క్షోభకి గురయ్యే అవకాశాలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. ఎందుకు అంటే ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ యొక్క భర్త తరపు బంధువుల నుండి మీరు మానసిక క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండి ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశాలు కూడా ఉంటాయి. మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరే పరిష్కారాన్ని కూడా కనుక్కుంటారు. అంటే చాలా మటుకు మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందుకు అడుగు వేస్తారు. కొన్ని పరిస్థితులు తులారాశి వారి యొక్క జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. తులారాశికి చెందినటువంటి పురుషుల యొక్క జీవితంలో చూస్తే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి తరపు వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరైనా బంధువులు కావచ్చు, మీ పైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చెలాయించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీ యొక్క జీవితంలో మీ జీవి జీవిత భాగస్వామి యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితంలో అనేక విజయాలను మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. మీ యొక్క సంతానాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మీ యొక్క జీవిత భాగస్వామి చాలా కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు అయితే మీ యొక్క జీవిత భాగస్వామిలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే తులారాశికి చెందినటువంటి పురుషులు మద్యపానం సేవించడం వలన అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. అలాగే కుంభరాశి వ్యక్తుల కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో విభేదాలు కలిగే అవకాశం కూడా ఉంటాయి. కాబట్టి కొన్ని అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే తులారాశికి చెందినటువంటి పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీల పాత్ర కూడా చాలా కనిపిస్తుంది. పరాయి స్త్రీలు కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబర్చుకోవటానికి ప్రయత్నం అయితే చేస్తారు. మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఫ్లడ్ చేయడానికి, అలాగే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోబరుచుకోవడానికి అయితే వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు ఎటువంటి చెడు సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీ యొక్క కుటుంబ జీవితం అనేది చాలా సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. కాబట్టి తులారాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది.
కాబట్టి తులారాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగాల్సి ఉంటుంది. వ్యాపారస్తుల జీవితంలో చూసుకున్నట్లయితే మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండొచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉంటాయి. అంటే ప్రతి మనిషి యొక్క జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇది తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క వస్తువును ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ మాసంలో మీరు ఎవరికి కూడా సహాయం నిమిత్తం కావచ్చు, దానంగా కావచ్చు, అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. కాబట్టి ఈ విషయంలో తులారాశి వారు ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ యొక్క విషయాన్ని తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. మీరు గమనించాల్సినటువంటి అవసరమైతే కనిపిస్తుంది. కొన్ని వస్తువులు మీరు దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వటం వల్ల మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ఆ వస్తువుల్లో సెప్టెంబర్ మాసంలో మీరు ఇవ్వకూడనటువంటి వస్తువు ఏమిటి అంటే మొదటిగా గమనించినట్లయితే సుగంధ ద్రవ్యాలు. అంటే ఒక సుగంధ ద్రవ్యాలు అనే మాట లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి వస్తువులు. కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోవాలి అనుకుంటే మాత్రం మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే గనక ఈ యొక్క సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అస్సలు ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మనకు తెలుసు, మనం వంటలో ఎక్కువగా వాడుతూ ఉంటాం. అవి లవంగాలు, యాలకులు. ఇటువంటి సుగంధ ద్రవ్యాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవరికి ఇవ్వకూడదు. చాలా మటుకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు అంటే ఏదైనా పదార్థం లేకపోతే పక్కింట్లో నుండి కానీ ఎదురింట్లో నుండి కానీ లేకపోతే మన స్నేహితులు ఇరుగు పొరుగు వ్యక్తుల నుండి వారి దగ్గర నుండి తెచ్చుకుంటూ ఉంటాం. ఈ విధంగా కూడా మీరు ఈ వస్తువులను అస్సలు ఎవరికి ఇవ్వకూడదు. అంటే ఈ యొక్క లవంగాలు అలాగే యాలకులు మర్చిపోయి కూడా సెప్టెంబర్ మాసంలో ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుండి పంపించినట్లే. అంటే కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందో మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ సుగంధ ద్రవ్యాలను కనుక అంటే యాలకులు, లవంగాలు అనేటువంటి సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వీటిని కనుక మీరు ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే ఖచ్చితంగా మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఎందుకంటే ఒక సుగంధ ద్రవ్యాలు, యాలకులు అలాగే లవంగాలు అనేవి ఏవైతే ఉన్నాయో లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి పదార్థాలు. ఈ సెప్టెంబర్ మాసంలో వీటిని ఎవరికి ఇచ్చినా సరే మీరు ఖచ్చితంగా లక్ష్మీదేవిని ఇంట్లో నుండి బయటికి పంపించినట్లే, కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మిమ్మల్ని అడిగినట్లయితే కనుక లేవు అని చెప్పడం కావచ్చు, లేకపోతే నిర్మోహమాటంగా ఇవ్వలేము అని చెప్పడం కావచ్చు చేయండి. అంతేకాని మొహమాటానికి పోయి మీరు కనుక ఈ యొక్క పదార్థాలను ఎవరికైనా ఇచ్చారంటే ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఈ అంశంలో తగినటువంటి జాగ్రత్తలు తీసుకుని జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూశారు కదండి, ఈ విధంగా తులారాశి వారు జాగ్రత్త పడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే కామెంట్ మాత్రం చేయటం మాత్రం మర్చిపోకండి. జై శ్రీరామ్.